భూములు తమవే అయినా వాటిని అనుభవించేది మాత్రం ఇతరులు. కుటుంబ పోషణకు ఆధారమైన సాగు భూములను అక్రమార్కులు లాక్కుని ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో దిక్కులేని వారయ్యారు. వారం వారం అర్జీలు ఇవ్వడమే తప్ప సమస్య మాత్రం పరిష్కారం అవ్వడం లేదు. న్యాయం కోసం కాళ్లరిగేలా తిరుగుతున్నా పట్టించుకున్న నాదుడే లేక పేదల బాధలు వర్ణనాతీతం.
ప్రజావేదిక ద్వారా ప్రభుత్వం సమస్యలను పరిష్కరిస్తున్నా ఇంకా కొన్ని చోట్ల మాత్రం అపరిష్కృతంగానే ఉన్నాయి. ప్రతి సోమవారం కర్నూలు జిల్లా కలెక్టరేటుకు వివిధ సమస్యలతో ప్రజలు వస్తారు. వీటిలో ఎక్కువ మంది భూ వివాదాలపైనే అర్జీలు ఇస్తారు. వాటిని సరిదిద్దడంలో అధికారులు విఫలమవుతున్నారు. వారసత్వంగా వచ్చిన భూమి ఇతరుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారంటూ దేవనకొండ మండలం కవివేములకు చెందిన మాదక్క కన్నీటి పర్యంతమయ్యారు.
మాది ఆన్లైన్ మాది ఎక్కేయండి, మా అద్దులు మాకు చూపియండి అని మేము వచ్చి చేసి మేడం అడిగితే మీకు ఆడ లేదు, ఇంకో తన ఏరియా తానే ఇస్తాము, ఆ భూమి లేదు, మీరు కోర్టులో వేసారు కదా అది వేసారా అని చేసి మేడం అంటున్నది. ఇంకా న్యాయం ఇంకా జరగడం లేదు సార్. మా భూమి మాకే ఆన్లైన్ ఎక్కేయడం లేదు, మాది మాకే చూపించడం లేదు సార్. మా ఫలం మాకే ఇస్తే కానీ చాలు కదా సార్, ఐదు ఎకరాలు మాకే దాంట్లోకి ఇప్పుడు ఆన్లైన్ లేదు కాబట్టి సారు పోతే వాళ్ళు కొట్టనికి వస్తారు. మాకు ఇల్లునేమి.
మా భూమి మాకు వస్తే సారు అయ్యా, ఇంతకంటే నేను ఏమి అడగలేదయ్యా. మా ఉపాసం ఉండి బతుకుతున్నామయ్యా, పూట లేదు సార్, తిన్నే బతుకుతున్నాం, కాదాలు ఎరుకొని బతుకుతున్నాం తండ్రి. ఇంతకంటే నాకు ఏమి పరిస్థితి లేదు. వీళ్ళైతే న్యాయం చేస్తలేరు, ఎవరికి న్యాయం చేయరు, వీళ్ళు చేయరు. ఊరికే పంపి తీసుకుంటారు, పంపిస్తారు, తీసుకుంటారు, పంపిస్తారు, తీసుకు ఇప్పుడు కోర్టుకి వేస్తే కోర్టుకి డబ్బులు కావాలి సార్. మేము ఎక్కడ నుండి తెస్తాం? సతకాదాలు ఎరుకొని తింటాం, మేము ఎక్కడి నుండి తెస్తాం సార్? వేలు వేలు కావాలంటారు, ఎక్కడ నుండి తేవాలో చెప్పు సార్. ఏం చేయలేనైనా మేము, ఏం పరిస్థితి ఏమి కాదు సార్.
ఓర్వకల్లు మండలం బోయినపల్లికి చెందిన రైతులది మరో సమస్య. కొమరోలు పరిధిలో పరిశ్రమల కోసం పదేళ్ల క్రితం భూములిచ్చినా ఎప్పటికీ పరిహారం చెల్లించలేదన్నది వారి మాట. కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా గోడు ఆలకించట్లేదని వాపోతున్నారు.
మాకు ఒక రూపాయ చేను పోయినాక రాలే, నష్టపరిహారం రాలే, ఉరుగు పోయిన చేనుకి ఆ డబ్బులు రాలే, ఆన్లైన్లో కూడా ఎక్కిలే. ఊరికే తిరుగుతున్నాము. అవి పదేళ్ళ ఉంటే తిరిగినా కానీ రాలే. కొంతమందికి సగం వచ్చినాయి, సగం రాలే.
మేము పదహైదేళ్ళు అయి తిరగబట్టి తిరిగి తిరుగుతూనే ఉన్నాం, అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాం. కానీ వచ్చాయంటారు, మళ్ళీ పట్టించుకోరు మమ్మల్ని. చేనులు వాయా మళ్ళీ మేము ఎట్ట బతకాల సార్? మేము మాకు యాదో ఒకటి న్యాయం చేయాలని తిరుగుతున్నాం మేము.
ఇక్కడ ఆన్లైన్లో ఎక్కాడండి, ఇక్కడ నట్ట పొలాలు అండి, మా డబ్బులు రావడండి. దానికోసం మేము తిరుగుతూనే ఉన్నాం. డబ్బులు ఇవ్వడండి, ఇక్కడ పొలం రావడండి, నట్ట పొలాలు న్యాయం జరగడం లేదు సార్.
పాసు పుస్తకం కోసం ఎప్పట్నుంచో తిరుగుతున్నా పట్టించుకోవట్లేదని మరో వృద్ధురాలు ఆవేదన వ్యక్తం చేశారు. కూలికెళ్లి వచ్చిన డబ్బులతో కలెక్టరేటుకు వచ్చినా పని కావట్లేదంటున్నారు.
మా ముత్తాతల కాటి నుండి మేమే, వాళ్ళు అయితే సాగులు లేరు. మా అన్నదమ్ములది పొలం కొనుక్కొని ఇది కాలం వచ్చినాక మధ్యన మంది ఆన్లైన్ లెక్కించుకున్నారు మా పొలం. మేము ముసలోళ్ళ మాదింత ఎకర పొలం వేసుకొని తినుకుంటూ ఉండాము. ఇప్పుడు మా పొలము మాకు ఈడు సండే అంటానంటే చేనులోకి వస్తే ఉంటుంది అంటారు వాళ్ళు. డబ్బులు ఇచ్చి కాసి చేపించుకుంటున్నారు. మా వద్ద డబ్బులు లేదు, మా కూలి పోవాలా, తెచ్చుకోవాలా, తినాలా.
ఎంత ఉంది పొలం మీది? ఎకరా భూమి.
ఎకర భూమి బాగా ఉన్నోళ్ళు, చదువు ఉన్నోళ్ళని అయితే వాళ్ళతో మాట్లాడతారు సార్. మా ఎట్లా వాళ్ళతో మాట్లాడాలంటే అస్సలే మాట్లాడరు. బయటికి వండి ఏం మాట్లాడతావు నువ్వు అని మేడము సారోళ్ళు అందరు దాంట్లో ఉన్న అధికారులల్లా మమ్మల్ని బయటికి వెళ్ళిస్తారు మాట్లాడకుండా. కానీ మరి ఒక పాపని మొగునింటికి ఇచ్చినా ఒక మూకు పాప ఉంది, వాళ్ళని పెట్టుకొని బతుకుతుండాము. కానీ ఆ పాప కూడా ఇడిచిపెట్టినాడు, నా పాప కూడా న్యాయం జరగడం లేదు. ఎవరు ఇక్కడ వచ్చినా ఎక్కడ పట్టించుకునడం లేదు మమ్మల్ని. దేవనకొండ మండలంలో ఏం మమ్మల్ని అస్సలు డబ్బులు ఉంటే కదా మా వద్ద, డబ్బులు ఉంటే చేస్తారు న్యాయం, డబ్బులు లేనప్పుడు ఏం న్యాయం చేయరు. బట్ తిరువంటే మాకు ఇంక ఇదే ఎకర పొలం ఇస్తారు మాకు. నాలుగు రోజులు రెండు రోజులు మన కూలి పోయినాము, ఆ దుడ్లు అట్టే పెట్టుకొని వచ్చినాము. ఏదో బియ్యం టోరు బియ్యం వేస్తుండారు, అవేంతో వండుకొని తింటాము. మన పనికి పోయింటే అది కొడవలు పడింది, చేతికి దెబ్బ తగిలింది. అదే సార్ మాకు అది ఇంకేం లేదు. ఈ ఎకర పొలంలో మూకమ్మాయి ఉండదు, ఆ పాపకి ఇంత పింఛను వస్తుంది, అట్లే బతుకుతాం.
ఇది నాకు ఇది పింఛన్ కావాలని మా అమ్మది నేను పెట్టినాను అర్జీ. వాళ్ళు ఏడీ సార్ వచ్చి నాకు సంతకం పెట్టకని ఉన్నాడు. చాలా ఏళ్ళ నుంచి తిరుగుతా ఉన్నా నేను. ఏమో మాకు ఏం ఏం చేయ బదులు చెప్పడం లేదు, ఏం పెట్టడం లేదు, ఊరికే తిప్పిస్తా ఉన్నాడు. రోజు ఇది అప్పుడప్పుడు వచ్చి వచ్చి పోతానా నేను. అందుకే ఈరోజు కంప్లైంట్ ఇద్దామని వచ్చినాను.
కలెక్టరేట్ వద్ద ఏ ఒక్కరిని కదిపినా ఇదే కన్నీటి గాథ. ఎప్పటికైనా అధికారులు స్పందించి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని బాధితులు కోరుతున్నారు.